Kapunadu.
సామాజిక న్యాయం కోసం సామాన్యుని స్వరం Kapunadu. Kapunadu Samachara Lekha letter number 175. Package పదాన్ని ఆస్వాదిస్తుందెవరు? వైసీపీనా టీడీపీనా? తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు జగన్ అసెంబ్లీలో మాట్లాడినా, బహిరంగ సభల్లో మాట్లాడినా జనం విపరీతమైన భావోద్వేగాలకు గురయ్యేవారు. రాజీనామా చేసి ఉప ఎన్నికలకు వెళ్తే ప్రజలు పెద్ద ఎత్తున ఆయన సభలకు రావడం కోసం పరుగులు పెట్టేవారు. దానికి కారణం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రాజశేఖర్ రెడ్డి అమలు చేసిన పథకాలు కానీ, తెలంగాణ పట్ల వ్యవహరించిన తీరు కానీ ఆంధ్ర ప్రజల్లో విపరీతమైన వ్యామోహాన్ని ఏర్పరిచింది. ఆయన మరణం తర్వాత రాజకీయ అనిశ్చిత పరిస్థితుల్లో జగన్కి అండగా చనిపోయిన రాజశేఖర్ రెడ్డి ఆత్మ, బతికున్న మరో ఆత్మ వ్యవహరించిన తీరే జగన్ 2019లో అధికారంలోకి రావడానికి మూల కారణాలుగా నిలిచాయి. రాజశేఖర్ రెడ్డికి ఆత్మీయులంతా కాంగ్రెస్ పార్టీని భ్రష్టు పట్టించి జగన్ ప్రారంభించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ వైపు మళ్లడానికి ప్రధాన కారణం ఈ బతికున్న ఆత్మ. దానికి తోడు కాంగ్రెస్ పార్టీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విషయంలో వ్యవహరించిన తీరు ఆంధ్ర ప్రజల్ని కాంగ్రెస్ విషయంలో పునరాలోచించుకునేలా చేసింది. దీనికి ప్రధాన కారణం సోనియా గాంధీకి ముఖ్య సలహాదారుడిగా ఉన్న జైపాల్ రెడ్డి ఆంధ్రాన్ని విడగొట్టాలని అకుంఠిత దీక్షతో చేసిన ద్వంద్వ రాజకీయం. ఈ ద్వంద్వ రాజకీయ ముఖ్యోద్దేశం అటు తెలంగాణలోనూ ఇటు ఆంధ్ర ప్రాంతంలోనూ రెడ్లు ముఖ్యమంత్రులుగా అధికారం చెలాయించవచ్చని వేసిన పన్నాగం జిత్తులమారి కేసీఆర్ ముందు పనిచేయలేదు. అమాయక ఆంధ్ర ప్రజలు విపరీత పోకడలతో జగన్మోహన్ రెడ్డికి మద్దతుగా నిలిచారు. ఇక్కడ ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్రంలోని కాపుల గురించి చెప్పుకోవాలి. చంద్రబాబు నాయుడు కాపుల పట్ల వ్యవహరించిన తీరుకు నిరసనగా కాపు సమాజమంతా చంద్రబాబు నాయుడిని అధికార పీఠం నుంచి తప్పించాలన్న ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డికి అండగా నిలిచారు. కానీ అనుకున్నదొక్కటి అయ్యింది ఇంకొకటి, బోల్తా కొట్టిందిలే బుల్బుల్ పిట్ట అన్న పాటలాగా మనం పెనంపై నుండి పొయ్యిలో పడ్డాం. అప్పట్లో జనసేన పార్టీ నాయకత్వం ప్రస్తుతం ఉన్నంత బలంగా లేకపోవడం దీనికి ప్రధాన కారణమైంది. ఎన్నికల ముందు వరకు జగన్ చరిష్మా అంతా రెండు ఆత్మలే. దానికి తోడు నాలుకపై ఉన్నది మాట్లాడడమే తప్ప కడుపులో ఉన్న కుట్రల్ని బయటికి తెలియనిచ్చేవాడు కాదు. బహుశా ఇప్పుడు ఎందుకో జగన్ ఉపన్యాసాలు రొటీన్గా సాదాసీదాగా అనిపిస్తున్నాయి. ప్రత్యర్థులపై ఆయన ఎంత తీవ్రమైన ఆరోపణలు చేసినా వాటిని జనం అంతగా పట్టించుకోవడం లేదు. డైలాగుల్లో పంచ్ ఉండడం లేదు. ఆయన ఇచ్చే హామీలు, చేసే ప్రకటనలు చూసి జనం నవ్వుకుంటున్నారు. ఇప్పటి వరకు అధికారం చేపట్టకపోయినా జనసేనాని పవన్ కళ్యాణ్పై విమర్శలు చేయడం, తన ఆర్థిక సామ్రాజ్యాన్ని పక్కన పెట్టి ప్రజాసేవ కోసం మన ముందుకు వచ్చిన పవన్ కళ్యాణ్ని Package Star అని మాట్లాడడం, సీఎం స్థాయిని మరచి వ్యక్తిగత దూషణలు చేయడంతో ప్రజల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పట్ల విపరీతమైన ఏహ్యభావం ఏర్పడింది.
ప్రముఖ రాజకీయ విశ్లేషకుడు, మాజీ పార్లమెంటు సభ్యుడు, దివంగత నేత వైఎస్ రాజశేఖర్ రెడ్డికి అత్యంత సన్నిహితుడు ఉండవల్లి అరుణ్ కుమార్ పవన్ కళ్యాణ్ను ఏమైనా అనండి, కానీ Package Star అంటే నేను ఒప్పుకోను. ఎందుకంటే డబ్బు కోసమే అయితే ఆయనకి రాజకీయాలు అవసరం లేదు అన్నారు. అయితే పవన్ కళ్యాణ్ని Package Star అంటుంటే తెలుగుదేశం పార్టీ అధినాయకత్వం దాన్ని ఖండించకపోవడం బాధాకరం. రాష్ట్రంలో నరరూప రాక్షస పాలన అంతమొందించాలంటే పొత్తు ధర్మంగా ముందుకు వెళ్లాలన్న అకుంఠిత దీక్షతోనే జనసేనాని తన ధర్మం నిర్వర్తిస్తున్నాడు. అందుకే అర్జునుడికి కృష్ణుడి తోడైనట్లుగా ఆంధ్ర రాజకీయం ముందుకు వెళ్తోంది. రాజకీయ నాయకుల మాటల్లో చేతల్లో నిజాయితీ లేకపోతే వారి విలువ ప్రశ్నార్థకమవుతుందనడానికి జగన్ అనుసరిస్తున్న రాజకీయ విధానాలే కారణం. ఆయన తన చుట్టూ ఒకే ఒక్క గీత గీసుకుని ప్రజలకు దూరంగా ఉంటూ తాడేపల్లి ప్యాలెస్ నుండి బయటికి రావాలంటే హెలికాప్టర్లు లేదా ఏ ప్రాంతానికైతే వెళ్ళబోతున్నాడో ఆ ప్రాంతానికి వెళ్లే దారి మొత్తం చెట్లు నరికించడం, దారిలో కనపడే అన్ని ప్రభుత్వ ప్రైవేటు సంస్థల్ని వ్యాపారాల్ని మూయించేసి అటు ఉద్యోగస్తుల్ని ఇటు వ్యాపారస్తుల్ని ఇబ్బందులకి గురి చేస్తున్నాడు. భయభ్రాంతులకు గురైన ప్రజలు కూడా ఈ 6 నెలల కాలమంతా జగన్ తన తాడేపల్లి ప్యాలెస్కే పరిమితమైతే బాగుంటుందని ఆ కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశుని ప్రార్థిస్తున్నారు. కానీ ఆయనేమో తిరుమలలో నా పరిస్థితి అగమ్యగోచరంగా ఉంది కాబట్టి ఢిల్లీ దేవుణ్ణి వేడుకోండి అని పరోక్షంగా సంకేతాలు ఇస్తున్నాడు. ఎలాగూ 2024 ఎన్నికల్లో జగన్ తిరిగి అధికారం చేపట్టలేడని అటు పరోక్షంగా వెంకటేశుడు ఇటు ప్రజలు కూడా ఢంకా బనాయించి చెప్తున్నారు. ఇచ్చిన హామీలు కోకొల్లలు, అమలు చేసినవి వేళ్ల మీద లెక్కపెట్టినని. కానీ విపరీతమైన ప్రచార ఆర్భాటాలతో అనుకూల మీడియాలో మంత్రులు శాసనసభ్యులతో పోలీసు బందోబస్తుల మధ్య మాట్లాడించడంతో ఎదిరించలేని ప్రజలు తలలూపుతున్నారు. శంకర్ దాదా ఎంబీబీఎస్ సినిమాలో చిరంజీవి అన్నట్టుగా ఇన్ ఫ్రంట్ క్రోకోడైల్ ఫెస్టివల్. ప్రజాస్వామ్యంలో ప్రజలతో ఎంత సఖ్యతగా ఉంటే అంతగా జనం ఆదరిస్తారు. అధికారం ఎప్పుడు మన చెంతనే ఉంటుందని భ్రమించడం మంచిది కాదు. ఇందిరాగాంధీ, ఎన్టీఆర్ లాంటి వారు కూడా మట్టి కరిచారు. ప్రజాస్వామ్య వ్యవస్థలో నాయకుడు ప్రజల మాటలకు విలువనిస్తూ అధికారుల అండదండలతో రాష్ట్రాన్ని పాలించాలే తప్ప ఒక నియంతలాగా పెద్ద చిన్న తారతమ్యం లేకుండా ఒక వీధి రౌడీలాగా వ్యవహరిస్తూ పాలన సాగించకూడదు. తాడేపల్లి ప్యాలెస్కు వెళ్లిన నాయకులు కానీ అధికారులు కానీ జగన్ దాష్టికానికి బలి కాకుండా బయటికి రాలేదు. మాట్లాడిందే మాట్లాడుతూ ఎదుటివారిని ఒక మాట పట్టుకొని అదే పనిగా తిడుతూ ఇతరుల తప్పులను విమర్శిస్తూ తాను కూడా అదే తప్పులు చేస్తున్నప్పుడు ప్రజలు ఆలోచిస్తారు. వారు మనకన్నా రెండాకులు ఎక్కువే చదివారన్న ధ్యాసలో రాజకీయ నాయకులు ఉండాలి.
అలాగే ఎంతో కాలం బురిడి కొట్టించలేమని కూడా తెలుసుకోవాలి. అలా తెలుసుకోలేని వారు ప్రజల దృష్టిలో చులకన కాక తప్పదు. ఆంధ్ర ప్రజల జీవితాలను బాగు చేస్తానని హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చినప్పుడు గతం కన్నా భిన్నంగా చేయడం కర్తవ్యం. ఇక్కడ మనం ఒక సామెతను గుర్తు చేసుకోవాలి. తాత గట్టు మీద వెళితే మనవడు ఏకంగా చెరువులో వెళ్ళాడంట. ప్రస్తుతం జగన్ వ్యవహార శైలి ఆ రకంగానే ఉంది. జగన్ ప్రభుత్వాన్ని అత్యంత అవినీతి ప్రభుత్వంగా విపక్షాలు అభివర్ణిస్తున్నాయి. అవినీతి, అక్రమ సంపాదన ఎల్లకాలం నిలవవు. ఆ సంపాదన నిరంతరం కాపాడదు. విచిత్రం ఏంటంటే జగన్ చేస్తున్న విమర్శలు ఆ పార్టీ కార్యకర్తల్లోనే ఆత్మవిశ్వాసం కలిగించడం లేదు. అలాగే తెలుగుదేశం, జనసేనలపైన జగన్ చేస్తున్న విమర్శలు పెద్దగా రక్తి కట్టించడం లేదు కూడా. అయితే ఇక్కడ జగన్పై జనసేనాని పవన్ కళ్యాణ్ చేస్తున్న విమర్శలు ప్రజల్నే కాదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ వర్గాల్నే ఆలోచించేలా చేస్తున్నాయి. ఇలా అధికారానికి దూరం కాబోతున్నామని తెలిసిన ఓ పెద్ద ఆయన ఇటీవల బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి బండి సంజయ్ని కలిసి ఎట్టి పరిస్థితుల్లోనూ బీజేపీ, జనసేన, టీడీపీ పొత్తు జరగకుండా చూడాలని కులం కార్డు ఉపయోగించి విఫల ప్రయత్నాలు చేశారు. కానీ దాన్ని బండి సంజయ్ ఖండించి మాది కాంగ్రెస్ పార్టీ కాదు, క్రమశిక్షణ గల భారతీయ జనతా పార్టీ అని సున్నితంగా మందలించారు. ఈ సందర్భంలోనే తిరుమల కొండపై జరుగుతున్న అన్యమత ప్రచారాలు, ఆంధ్ర ప్రాంతంలో హిందూ మత సాంప్రదాయాలకు వ్యతిరేకంగా జరుగుతున్న విద్రోహ చర్యల విషయంలో మీరు సరైన పాత్ర నిర్వహించకపోతే మీ గురించి కేంద్రం ప్రత్యేక దృష్టి పెట్టాల్సిన పరిస్థితి తెచ్చుకోకండి అని హితవు పలికారు. ఏది ఏమైనా జగన్ ప్రభుత్వం చేస్తున్న అరాచక పాలనని తుదముట్టించడానికి కాపు, ఎస్సీ, ఎస్టీ, వెనుకబడిన తరగతులు, మైనార్టీలంతా ముక్త కంఠంతో చేస్తున్న నినాదం సామాజిక న్యాయం, బహుజన రాజ్యాధికారం. అది సాధించాలంటే అడుగులన్నీ పవన్ వైపు పడాల్సిందే. ఆయన నిర్ణయమే మనందరికీ శిరోధార్యం కావాలి. అభినందనలతో Galla Subramanyam, Kapunadu జాతీయ అధ్యక్షులు.
Please subscribe our channel.